మనం మోడీని ఓడగొట్టే దానికోసం, అధికార గద్దె లేకుండా ఉండే దానికోసం నిన్న మమతా బెనర్జీ గారు, కేజ్రీవాల్ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, ఆమె మమతా బెనర్జీ ఒక లేడీ, డైనమిక్ లేడీ, చెప్పిన మాట మోడీని గద్దె దించాలి. వీళ్ళు జిఎస్టీ వ్యాపారం దెబ్బకొట్టే జిఎస్టీ దెబ్బకొట్టే మోడీని గద్దె దించాలి. నోట్ల రద్దు చేసిన మోడీని గద్దె దించాలి. దించాలంటే ఏం చేయాలా? మద్దతు ఇచ్చే జగన్ రెడ్డిని కానీ మద్దతు ఇచ్చే కేసీఆర్ కానీ దెబ్బ కొట్టాలంటే దయచేసి మా ఇద్దరికి ఓట్లు వేసి వేయించి గెలిపించమని వరదరాజులరెడ్డి గారి యొక్క సమక్షంలో చెప్పే మాట. మరొకటి అవినాష్ రెడ్డి గారి గురించి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి గురించి రెండే మాటలు. ఈయనేమో అసెంబ్లీకి రాడు, ఆయనేమో పార్లమెంట్కి పోడు. ఈయన కండలు కండలు ఇచ్చి అందరికీ ఊర్లో అందరికీ సరిపోయిన కండలు ఇచ్చినాడు మీ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు. అవినాష్ రెడ్డి గారు చెప్తున్నాడు, మా ముగ్గురం చాలా ఇక్కడ నిలబడుకున్నాడు. ఆయన కనపడు, ఆయన పార్లమెంట్ లో మాట్లాడు, ఎప్పుడైనా ప్రకటనకు మాత్రం పరిమితం. మళ్ళా కేసుకు నేను ఎక్కువ కేసు గురించి మాట్లాడను, కానీ ఆ దొంగ కేసును మా మీద పెట్టే వ్యక్తి కావాలన్నా, మంచిగా ఫైట్ చేసేవాళ్ళు కావాలన్నా మీరే చెప్పాలా? జమ్మలమడుగు లాంటి అభివృద్ధి 2431 మున్సిపాలిటీ, మీ ప్రొద్దుటూరు మున్సిపాలిటీతో కలిపి 2431 మున్సిపాలిటీలో కేవలం 13 సంవత్సరాల కిందట పుట్టిన మున్సిపాలిటీ 13 ర్యాంకు తెచ్చినాం. అటువంటి అభివృద్ధి కావాలంటే ప్రొద్దుటూరులో ముఖ్యంగా మీ ఏటికి నీళ్లు వదలాలనే, మీకు అమృత పథకం పూర్తి కావాలనే, కుందు కాలువ పూర్తి కావాలనే, ఇక్కడ ఉండే క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ పూర్తి కావాలనే, ఊరు బయట ఇల్లు పూర్తి కావాలనే, ఆ ఇళ్ళ గురించి మీరు పత్రికలో చూసింటారు. ఒక్క రూపాయి కూడా మీరు ఇప్పటి నుంచి కట్టాల్సిన పనిలే, కట్టే ప్రతి ఇంటికి ప్రభుత్వమే బ్యాంకు లోన్ కూడా కడతాదని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. పసుపు కుంకుమ 2 మాత్రమే ఇచ్చినారు, అది మూడో తిరుపతినారు. ఈ 5 ఏళ్లలో పసుపు కుంకుమ 3, పసుపు కుంకుమ 4, పసుపు కుంకుమ 5, ఇట్లా పసుపు కుంకుమ వచ్చి ప్రతిసారి వచ్చే ప్రభుత్వం కావాలన్నా జగన్ రెడ్డి గారు, నేను ఇప్పుడే సభలో మాట్లాడాల్సిన అవసరం ఉంది. జగన్ రెడ్డి గారి నుంచి ఒకే మాట, ఆయన పొద్దున 6:11 ఆ యొక్క వరుణుని కోరి 6 సెంటీమీటర్ల 13 మిల్లీమీటర్లు వాన రావాలంటే 6 నిమిషాల 13 సెకండ్లకు రావాలంటే వచ్చేటట్టుగా ఒక అబద్ధాలు చెప్తుంటాడు. అటువంటి దొంగ అబద్ధాలు చెప్పే జగన్ రెడ్డి గారు మీరు ఆలోచించాల్సిందిగా కోరుతున్నారు. అబద్ధాలు చెప్పడం పూర్తి అబద్ధం. ఆయన నిజం అనేది ఆయనకు తెలియదు, అదే ఆయన జగనిజం. నేను స్టేట్మెంట్ ఇచ్చింది నో నిజం, అదే జగనిజం. ఆయనకు ఎన్ని కోట్లు సంపాదించినా ఒక్క రూపాయి లేదండి. సాక్షి పేపర్ నాది కాదనేది, సాక్షి టీవీ నాది కాదనేది, ఆ యొక్క పక్కనుండే ఫ్యాక్టరీ నాది కాదనేది, చివరికి ఆమెను కూడా నాది కాదే అనే పరిస్థితి తెచ్చుకునే పరిస్థితి రాకుండా ఉండాలంటే అబద్ధాల మీద అబద్ధాలు, దొంగ మాటల మీద దొంగ మాటలు. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా పసుపు కుంకుమ అంటూ చెల్లిందా చెల్లలేదా? రైతు నిధి వస్తుందా లేదా? ప్లస్ మళ్ళీ ఫీజు రియంబర్స్మెంట్ పథకం చెల్లుతుందా లేదా? మళ్ళీ ఏది చెల్లదా? 24 గంటల కరెంట్ ఉందా లేదా? ఎల్ఈడి లైట్ పల్లెల్లో చాలా మంది వచ్చారు. పల్లెల్లో కూడా టౌన్ లైట్ ఎలుగుతుందో అక్కడ ఎల్ఈడి లైట్ ఎలగలేదా? స్వర్ణకాలకు 150 యూనిట్లు ఫ్రీ, చేనేతలకు 150 యూనిట్లు ఫ్రీ, ఎస్సీ ఎస్టీలకు కూడా ఈరోజు సీఎం గారు చెప్పినారు, వాళ్ళకు కూడా 150 యూనిట్లు ఫ్రీ. కరెంటు రాదు రాదు అనే జగన్ రెడ్డి కానీ ఆయన యొక్క పార్టీ తరపున కానీ ఒకసారి కరెంటు పట్టుకుంటే వాళ్ళు ఉంటే తెలుగుదేశం పార్టీ అవుట్, వాళ్ళు పోతే తెలుగుదేశం పార్టీ జయించగలరు. వాళ్ళు కరెంటు పట్టుకోమని కోరుతున్నాం. ఏ క్షణమైనా వాళ్ళు ఇష్టం వచ్చిన టైంలో కరెంటు పట్టుకుంటే, ముఖ్యంగా ప్రెస్ వాళ్ళు ఇది నోట్ చేసుకోవాలి, వాళ్ళు ఏ క్షణమైనా కరెంటు పట్టుకోవచ్చు. వాళ్ళు ఉన్నారా భూమి మీద మేము అవుట్, వాళ్ళు లేకుంటే వాళ్ళే అవుట్. ఇది తెలుసుకోవాల్సిందే కోరుతున్నాం. అందరికీ నమస్కారం. Right, thank you.